సుఖాన్ని ప్రేమించేవాడు దేవుని సేవకు పనికిరాడు. ఏమి ఏసీలు కావాలి. చాలా మంది ఒకటే సంగతి కట్టుకొని అదే ఎన్నోసార్లు దెబ్బలు తిన్నాడు, ఎన్నోసార్లు రాళ్ళు కొట్టబడ్డాడు. అయినా కొరకు దేవుని కొరకు ప్రాణం ఇచ్చే కావాలి.
చేయడానికి తలంపు కలిగి ఉంటుండగా నీ కృప నాయన, నీ సహాయం దయచేయమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువా నాయన, ప్రార్థన చేస్తుంటున్నాను. ఈ ప్రాంతం అంతటా ప్రభువా తండ్రి నాయన అయా క్షేమకరమని ప్రార్థన చేస్తుంటున్నాను. ఎటువంటి దుర్బల పరిస్థితులు రాకుండా ప్రభువా ప్రజలు నాయన సంపూర్ణ ఆరోగ్యము కలిగి ప్రభువా జీవించడానికి ప్రభువా సహాయం దయచేసి ప్రార్థన చేస్తుంటున్నాం. సహాయం చేస్తున్న ప్రభు అధికారులను అలాగనే ప్రభువా తండ్రి ప్రభుత్వాలను జ్ఞాపకం చేసుకుని ప్రభువా నాయన వారిని దీవించమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఇదిగో ప్రభా ఈ యొక్క ప్రాంతం అంతటా ప్రభు మా దేవ స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. ప్రభువా నాయన గోదావరి పరివార ప్రాంతాలు భయంకరమైన స్థితిగతులు ఉంటూ ఉండగా పంటలు ప్రభువా నశించిపోతూ ఉంటున్నాయి. ఇండ్లు వదిలిపెట్టి అడవులలోకి పారిపోయే పరిస్థితులు ఉంటున్నాయి. పోలవరం ఎఫెక్ట్ ద్వారా ప్రభా ఏడు మండలాలు భయంకరమైన పరిస్థితులు ప్రభా నెలకొని ఉంటూ ఉండగా ప్రభా నైనా వారికి సహాయం.
Thanks for coming. Okay.